హోలీ పండుగను పురస్కరించుకొని వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంకు చేరుకున్న పోలీస్ అధికారులు, సిబ్బంది కలిసి ముందుగా వరంగల్ సిపి అంబర్ కిషోర్ జాకి రంగులు రాయడంతో పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో హోలీ సంబరాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ సైతం అధికారులు, సిబ్బందికి రంగులు పూసి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగ వేళ అధికారులు, సిబ్బంది పరస్పరం రంగులు పూసుకోవడంతో పాటు బ్యాండ్ వాయిద్యాలతో పోలీస్ కమిషనర్, అధికారులు, సిబ్బంది, మీడియా ప్రతినిధులు, సిబ్బంది సైతం ఎలాంటి భేదాలు లేకుండా నృత్యాలు చేశారు. అనంతరం ఈ సంబరాలలో పాల్గొన్న వారికి పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా మిఠాయిలను అందజేశారు. ఈ వేడుకలను పురస్కరించుకొని పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషాలు వెల్లివిరియాలని, ఈ హోలీ పండుగ మీ జీవితాలను రంగులమయం చేయాలని తెలిపారు. ఈ వేడుకల్లో డీసీపీలు అబ్దుల్ బారీ, రవీందర్, అదనపు డీసీపీలు రవి, సంజీవ్, సురేష్ కుమార్తో పాటు ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఇతర పోలీస్ సిబ్బంది, మీడియా ప్రతినిధులు, పోలీస్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.